osman Ganj వస్తే ఇట్లా మోయింజా మార్కెట్ ముందు కనిపిస్తుంది కదా, మోయింజా మార్కెట్ నుంచి మీకు ట్యాంక్ బండ్, మోయింజా మార్కెట్ నుంచి ఇట్లా రావాలి osman Ganj. ఈ గల్లీ ఉంది, ఇంకో పక్క గల్లీ ఉంది, చూస్తారు కదా. ఇగో ఇట్లా ఈ బ్రిడ్జ్ ఉంది, అక్కడ ఒక గల్లీ, ఇక్కడ ఒక గల్లీ ఉంది ప్రజెంట్ మీకు. ఓకేనా? ఇగో ఇట్లా చూద్దాం మొత్తం మార్కెట్ ఎట్లున్నదో. ఓకేనా? చూస్తారు కదా, అన్ని ఎల్లిగడ్డ తీసింది మొత్తం. మార్కెట్ మార్నింగ్ కూడా 7 అవుతుంది. Supreme and ginger trading షాప్లో చూద్దాము, వీళ్ళ దగ్గర రేట్లు ఏమున్నదో, అల్లం ఎల్లిగడ్డ, అల్లం రేట్లు. ఓకేనా?
ఈరోజు పిరియాపట్నం నంబర్ 1 క్వాలిటీ 3200, 3100, 3000 ఇది.
300, 3000. ఎక్కడి నుంచి వస్తుంది అల్లం?
Piriyapatnam, Karnataka.
Karnataka. Karnataka, okay.
Number 1 quality ఉంటుంది.
ఆన్లైన్లో బుక్ చేస్తే పంపిస్తారా?
ఆన్లైన్లో ట్రాన్స్పోర్ట్ పంపిస్తాం.
ట్రాన్స్పోర్ట్లో? ట్రాన్స్పోర్ట్ ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్, Telangana.
ట్రాన్స్పోర్ట్ పంపిస్తాం.
Contact number?
9346006349.
ముందు డబ్బులు వేయాలి
Supreme ginger.
ముందు.
మీరు మాల్ వాట్సాప్ పంపిస్తాం మేము. మీకు నచ్చితే మీరు మాల్ ఓకే చెప్పిన తర్వాత మేము బిల్ వాట్సాప్ మేము బిల్ పంపిస్తాం. మా డబ్బులు వచ్చిన తర్వాత మేము ట్రాన్స్పోర్ట్లో మాల్ పంపిస్తాం. ఫుల్ గ్యారంటీ.
ఏ ట్రాన్స్పోర్ట్ అంటే ఆ ట్రాన్స్పోర్ట్.
ఏ ట్రాన్స్పోర్ట్ అంటే పంపిస్తాం.
ఓకే,
మాల్ గ్యారంటీ ఉంటుంది. ఒకసారి మీరు తెచ్చి చూసుకోండి.
ఇగో ఓకే, చూద్దాము రేట్లు ఏమున్నాయో అని. ఈ రేట్లు ఎట్లున్నాయి సైడు?
32.
3200,
3100, 3000.
3200 అంటే ఇది 60 కిలోల బ్యాగు 3200 rupees. 60 kg bag 3200 रुपये. 60 किलो का बैग है ये। 3100, 3100, 60 కిలోల బ్యాగ్ 3100, 3100 rupees. 60 kg bag 3000, 3100 है, 60 किलो का बैग है आज का रेट। यह 3100 है, 60 किलो का बैग है, 3100, 60 కిలోల బ్యాగ్ 3100 rupees, 60 kg bag. చూస్తారుగా supreme and ginger.
Hello friends, Royal ginger trading దగ్గర వచ్చినాం.
చూడండి, రాయల్ జింజర్ వీళ్ళ కాంటాక్ట్ నెంబర్
కంపెనీ దగ్గర వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఉంది పైన. వీళ్ళకి ఎక్కడైనా కాల్ చేస్తే వీళ్ళు కూడా ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ట్రాన్స్పోర్ట్ చేస్తారు.
కాంటాక్ట్ నెంబర్ ఉంది. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకొని తెప్పించుకోవచ్చు.
ఓకేనా ఫ్రెండ్స్, వీళ్ళ దగ్గర రేట్స్ ఏమన్నా చెక్ చేద్దాము.
ఎల్లిగడ్డ, అల్లము రేట్లు చెప్పిస్తాను మీకు.
ముందు డబ్బులు వేయాలి, మీకు వాట్సాప్ చేస్తే వీడియో నచ్చితే దాన్ని బట్టి వాళ్ళు మీరు చేసుకోవచ్చు ఆన్లైన్లో. ఇగో 3300 రూపాయల కిలో, 60 కిలోలు ఫస్ట్ క్వాలిటీ. ఫస్ట్ క్వాలిటీ 3300 రూపాయలు 60 కిలోల bag, 3300 first quality 60 kg bag, 3200 రూపాయలు ఫస్ట్ క్వాలిటీగా బ్యాగ్ 60 కిలోగా. ఇది 3200 rupees 60 kg bag, 3200 రూపాయల కిలో సెకండ్ క్వాలిటీ. చూస్తారు కదా, 3200 రూపాయల 60 కిలోల bag, 3200 rupees. First quality ఉంది, అది సెకండ్ క్వాలిటీ. ఇది థర్డ్ క్వాలిటీ 3000 రూపాయలు 60 కిలోల బ్యాగ్. థర్డ్ క్వాలిటీ 3000 రూపాయలు 60 కిలోల bag, 3000 rupees 60 kg bag second quality. Second quality 3000 రూపాయలు సెకండ్ క్వాలిటీ. థర్డ్ క్వాలిటీ 3000 రూపాయలు. ఫస్ట్ క్వాలిటీ 3300 రూపాయలు, సెకండ్ క్వాలిటీ ఏమో 3200. చూస్తుగా రాయల్ జింజర్. థర్డ్ క్వాలిటీ ఏమో 3000 రూపాయలు 60 కిలోల బ్యాగ్.
పర్వీన్ కంపెనీ వీళ్ళ దగ్గర చూద్దాము రేట్లు ఎట్లున్నదో మార్కెట్ ప్రజెంట్ ఈరోజు.
ఇక పర్వీన్ ట్రేడింగ్ దగ్గర వచ్చినాము. ఎల్లిగడ్డ ఎట్లున్నదో రేట్ మొత్తం చూద్దాం వీళ్ళ దగ్గర. ఇగో ఎల్లిగడ్డ రేటు పర్వీన్ ట్రేడింగ్ దగ్గర లేక 45 రూపాయల కిలో హోల్సేల్, అది 45 రూపీస్ కేజీ హోల్సేల్.
రేట్ ఎట్లా ఇది?
చూస్తారు కదా, 45 రూపాయల కిలో 50 కిలోల బ్యాగ్ ఉంది.
ఇక 42 రూపీస్ కేజీ అంటే హోల్సేల్ చూస్తారు కదా, 42 రూపాయల కిలో హోల్సేల్ ఇది.
40-50 కిలోల బ్యాగ్ ఉంటుంది. 2-3 కిలోలు, 4 కిలోలు, 5 కిలోలు ఇయ్యరు. మినిమం 50 కిలోలు 40 కిలోల బ్యాగ్ తీసుకోవాలి టోటల్ గా. హోల్సేల్ షాపులు ఇవి అన్ని, రిటైల్ కాదు. రిటైల్ కూడా అమ్ముతారు పక్క వేరే మార్నింగ్ 8 నుంచి అమ్ముతారు, 8 గంటల నుంచి 9 గంటల నుంచి మా రిటైల్ కూడా షాపులు ఉంటాయి. కానీ రేట్లు కొంచెం వేరే ఉంటాయి, ఈ రేట్ ఆ రేట్ ఉంటాయి. ఇగో ఇది ఉన్నది 65 రూపాయల కిలో, 65 రూపీస్ కేజీ హోల్సేల్. చూస్తారు కదా, హోల్సేల్ షాపులు ఇవి అన్ని హోల్సేల్ మాల్ 65 రూపాయల కిలో. ఇప్పుడు ఎల్లిగడ్డ చచ్చిపోయింది వస్తుంది ఎక్కువ, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఈసారి చూసి తీసుకోవాలి, ఓకేనా. వచ్చే నెల ఇంకా డిసెంబర్ ఇంకా దరిద్రంగా ఉంటుంది, కాక చచ్చిపోయిన బాగా వస్తుంది. పచ్చి మాలకి రేట్ ఉంది. ఇది కూడా 65 రూపీస్ కేజీ హోల్సేల్, 65 రూపాయల కిలో హోల్సేల్, 65 రూపాయల కిలో ఫస్ట్ బాగానే ఉంటుంది. క్వాలిటీని బట్టి రేట్ ఉండదు ఇక్కడ. 45 రూపాయలు, 40 రూపాయల నుంచి 160, 170 వరకు ఉంది లాస్ట్. ఇగో 75 రూపీస్ కేజీ హోల్సేల్, అది 75 రూపాయల కిలో హోల్సేల్. Bomb second quality 75 rupees KG wholesale, 50 కిలోల బ్యాగ్ 75 రూపాయల కిలో హోల్సేల్. చూస్తారు కదా. ఇగో ఇది మీకు 90 రూపీస్ కేజీ సామ్రాట్, కొంచెం సాఫ్ ఉన్నది మాలు, 90 రూపాయలు చెప్తుండు. కొంచెం సాఫ్ ఉన్నది మాల్, ఇట్లా రేట్ సాఫ్ ఉన్నది మాలకి రేట్ ఎక్కువ ఉండదు. చూస్తారు కదా, ఇది కూడా సామ్రాటే 90 రూపీస్, 90 రూపాయల kilo wholesale, 90 rupees KG. First quality medium, చాలా పెద్దది కాదు, చాలా చిన్నది కాదు, మీడియం సైజ్ ఇది.
ఇగో ఇది చూస్తారు కదా, 110 రూపాయల కిలో హోల్సేల్ లా, దానికన్నా పెద్దది 110 రూపాయలు. ఇగో బాక్స్ పీసెస్ ఉన్నాయి, 60-30 కిలోల బాక్స్. ఇగో 130 రూపాయల కిలో హోల్సేల్ లా, పెద్ద సైజ్, లాస్ట్ సైజ్. దీంట్లో చూస్తారు కదా, 130 రూపాయల కిలో హోల్సేల్ లా, పెద్ద సైజ్, లాస్ట్ సైజు, 50 కిలోల బ్యాగు. 50, 40, 50, 40, 45 ఇట్లా కిలోలు ఉంటుంది. పెద్ద బిగ్ సైజ్, లాస్ట్ సైజ్ చూస్తారు కదా, ఏక్ నంబర్ మాల్ ఉన్నది. పర్వీన్ ట్రేడింగ్ దగ్గర, వీళ్ళ దగ్గర క్వాలిటీలు ఉన్నాయి, దాన్ని బట్టి రేట్ ఉంటుంది. ఓకేనా? మార్నింగ్ ఇగో వీళ్ళ పర్వీన్ ట్రేడింగ్. మార్కెట్లో 160 రూపాయల కిలో ఉంటుంది. ఇది సాఫ్ ఉన్నది, 160 రూపీస్ కేజీ హోల్సేల్ లో. చూస్తుగా, ఏక్ నంబర్ ఉంది, 160 రూపీస్ కేజీ హోల్సేల్. ఇగో 160 రూపాయల కిలో ఇది. ఇట్లా ఇప్పుడు చచ్చిపోయింది ఎక్కువ వస్తుంది కొంచెము. ఎల్లిగడ్డ ఏమో సాఫ్ ఉన్నది, 160 రూపాయల కిలో ఇది హోల్సేల్. చూస్తుగా, ఎక్దమ్ సాఫ్ ఉన్నది. ఇప్పుడు ఎట్లుంటది అంటే క్వాలిటీని బట్టి రేట్ ఉంది. ఇప్పుడు ఈ నెల మొత్తం వచ్చే నెల జనవరిలో, జనవరి 18, 19, 20 తారీఖు కొత్తది వస్తుంది, పచ్చిది వస్తుంది. అప్పటిదాకా ఇప్పుడు ఎట్లయినా రోజులు చేంజ్ అయితే అట్లట ఎల్లిగడ్డ ఏమో చచ్చిపోయింది వస్తుంటది మొత్తం. ఓకేనా? ఇగో ఎల్లిగడ్డ 4 ఎకర్ చూస్తారు కదా, 100 రూపాయల కిలో అంట హోల్సేల్ ఇది. 100 రూపీస్ కేజీ హోల్సేల్ ప్రైస్, 50 కిలోల బ్యాగ్ ఉంటుంది. ఇగో చూస్తారుగా, అది 160, ఇదేమో 100 రూపీస్. కొంచెం చూస్తుగా, 100 రూపాయల కిలో హోల్సేల్. దో ఎక్క ఏమో మీకు 60 రూపీస్ కేజీ ఇది. చూస్తారుగా, 60 రూపాయల కిలో హోల్సేల్, 60 రూపాయల కిలో హోల్సేల్. 2 ఎక్క ఏక్ నంబర్ ఉంది, కొంచెం సాఫ్ ఉంది, 60 రూపాయల కిలో హోల్సేల్. ఇగో చూడ, 80 రూపాయల కిలో ఉంది. కొంచెం అటు ఇటు చూస్తుగా ఇట్లా ఉన్నది. 80 రూపీస్ కేజీ హోల్సేల్, 80 రూపాయల కిలో. పెద్ద సైజ్ ఉంది కానీ కొంచెం వెళ్తుంది. 80 రూపాయల కిలో ఇది. బమ్ స్టార్ అంట, 80 రూపాయల కిలో. ఎల్లిగడ్డ స్టార్టింగ్ 42 రూపీస్ నుంచి మీకు 120, 160 రూపీస్ కూడా ఉంది. 160 రూపాయల కిలో ఉంది. 42 రూపాయల నుంచి 160 రూపాయల కిలో వరకు ఉంది లాస్ట్ రేట్. సో కొయిరాలం చూస్తారు కదా, 40 రూపీస్, 40 రూపాయల కిలో అంట హోల్సేల్. 40 రూపాయల కిలో ఇట్లా మట్టి ఉన్నది చూస్తారు కదా, పైన ఇట్లా వస్తుంది. ఇగో 40 రూపాయల కిలో. ఇగో కొంచెం ఫస్ట్ క్వాలిటీ లేదు, సెకండ్ క్వాలిటీ, సెకండ్ క్వాలిటీ ఇది. ఇగో చూస్తారుగా, 35 రూపాయల కిలో. ఇట్లా పుచ్చు ఉంటుంది. 35 రూపీస్ కేజీ. ఇట్లా పుచ్చు పుచ్చు ఉంటుంది, మూతలు బాగాలేవు ఇది. ఇగో ఎన్ని రకాలు ఉంది ప్రజెంట్ కొయిరల్లం. ఫస్ట్ క్వాలిటీ అయితే లేదు, సెకండ్ క్వాలిటీ ఉన్నది. 40 రూపాయల కిలో హోల్సేల్. చింతపండు చూస్తారు కదా, 120 రూపాయల కిలో అనేది, 120 రూపీస్ కేజీ, 120 రూపాయల కిలో హోల్సేల్. కొంచెం నల్ల పాత చింతపండు ఉంది. ఇగో ఇది 140 అంట, 140 అంట, 138 అంట, 138. ఇది ఒక రకము. ఇగో 140 అంట ఇది.
చూస్తురుగా, 140 రూపాయలు. ఇదేమో 148. ఇది ఒక రకం ఉంది, 150 రూపాయల కిలో హోల్సేల్లో. 30 కిలోల బ్యాగ్ వస్తుంది. హోల్సేల్ 140, 150. ఇగో కారము రేటు పెరిగింది. 170 రూపాయల కిలో అంటే హోల్సేల్లో. 170 rupees KG, 170 rupees KG wholesale price, 10 KG bag. ఇగో కారము 210 రూపీస్ కేజీ అంట. 210 రూపాయల కారం పొడి, ఏక్ నంబర్. 210 రూపాయల కిలో హోల్సేల్లో, 200 rupees KG wholesale. Chilli powder, పసుపు, turmeric powder 200 rupees KG, 200 రూపాయల కిలో అంట, 200 రూపీస్ కేజీ. మీకు ఇవి చూపిస్తా పసుపులు ఉస్మాన్గంజ్లో. ఇది 150 రూపాయల కిలో, 150 rupees KG wholesale. ఇది 154, 154 rupees KG wholesale. ఇది 153 rupees KG wholesale, 153 రూపాయల కిలో, 153 రూపాయల కిలో హోల్సేల్. ఇది 185 రూపీస్ అంట, 185 రూపీస్ కేజీ. ఇది పసుపు పొడుగుది 185 రూపాయల కిలో, 180 రూపాయలకి ఈ పసుపు. చూస్తురుగా, ఉస్మాన్గంజ్ మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 5-6 వరకు ఉంటుంది షాప్. ఓకేనా? వీళ్ళ చింతపండు, కారము, పసుపు అన్ని దొరుకుతాయి ఉస్మాన్గంజ్లో. చూస్తురుగా, భారత్ ట్రేడింగ్ వచ్చినాము, ఎల్లిగడ్డ షాపు మార్కెట్లోకి.
ఎలక చచ్చిందమ్మా నువ్వు.
क्या प्राइस है इसका? 56. ఇగో 56 రూపాయల కిలో అంట హోల్సేల్లో. ఇది హోల్సేల్లో 50 కిలోల బ్యాగు. తీనెక్క. ఇగో 60 రూపాయల కిలో అంట ఇది.
ये 5 स्टार बम है।
ఏది? 5 స్టార్ బొమ్మ అంట. ఇది 60 రూపాయల కిలో, 65. చూస్తురుగా, 65 rupees KG, second quality. మనోళ్ళు.
చారక్క ఇది.
ఇది చారెక్క.
80 रुपये, 75 आता।
ఏదో 85, 85, 80 రూపీస్ చెప్తారు కానీ 75కి వస్తుందంట. ఫోర్ ఎక్క చూస్తారుగా ఇది. అబ్బా.
ट्रिपल एक्का है।
త్రిబుల్ ఎక్క ఉంది. 58, 56 రూపీస్ అంట, 56 రూపాయలు.
56।
ఏది?
ये ट्रिपल एक्का है।
త్రిబుల్ ఎక్క 56 రూపీస్. చూస్తారుగా, హోల్సేల్ ప్రైస్. ఇది ఏక్ నెంబర్ ఉంది. వీళ్ళ దగ్గర కొంచెం స్మాల్ షాప్ ఉంది, వేరే వాళ్ళ కొంచెం అటు ఇటు ఉంది. కానీ ఈ షాప్లో భారత్ ట్రేడింగ్లో స్మాల్ షాప్ రేట్ కూడా తక్కువ ఉంది, 4 రూపాయలు తక్కువ ఉంది. చూస్తారుగా, రాయల్ బామ్ ఉంది. ఏ కింద?
80 रुपये।
80 రూపీస్ కేజీ అంట హోల్సేల్లో రాయల్ బామ్. హోల్సేల్ భారత్ ట్రేడింగ్ చాలా రోజుల తర్వాత వచ్చాము. బాక్స్ పీస్ ఉంది. ఎట్లా సార్ బాక్స్ పీస్ ఇది?
బాక్స్ పీస్ తో 95 నుంచి 110 దాకా ఉంది.
195 రూపీస్ నుంచి 110 వరకు ఉందంట, సైజ్ బట్టి, క్వాలిటీని బట్టి. చూస్తారు కదా, భారత్ ట్రేడింగ్.
కొయ్యరలం కాడికి వచ్చినాము, చూద్దాం ఏం రేట్ ఉన్నదో. చూస్తారుగా, 40 రూపాయల కిలో ఉంటుంది హోల్సేల్ ఇది. 40 రూపీస్ కేజీ. మొత్తం కొత్తగా ఉంది, పాతది కాలే. ఇగో 40 రూపీస్ సెకండ్ క్వాలిటీ. ఇట్లా మట్టి ఉన్నది, 40 రూపీస్ ఉంది. అది కూడా మట్టి ఉంది, సెకండ్ క్వాలిటీ, 40 రూపీస్ కేజీ. 40 రూపాయల నుంచి వచ్చాడు ఉంది కొయ్యరలం. ఇది కూడా అంతే, 40. ఇది 50 రూపాయల కిలో అండి హోల్సేల్లో. 30 కిలోల బ్యాగు 50 రూపాయల కిలో. పెద్ద పంది ఉంది, ఏక నెంబర్ ఉంది. వేరే ఏమో 40 రూపాయల కిలో హోల్సేల్లో ఈరోజు ప్రైస్.